రాజీ పడడం అంటే చచ్చిపోవడమే. కొన్నిసార్లు రాజీ పడడం అంటే చచ్చిపోవడమే. యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత రాజీ పడితే ప్రాణం ఉండదు. ఇక చాలాసార్లు ఆత్మీయ పోరాటం కూడా అలాంటిదే. ఆత్మీయ పోరాటం జరుగుతున్నప్పుడు, శరీరానికి ఆత్మకు మధ్య పోరాటం జరుగుతున్నప్పుడు, అపవాదికి మనలో ఉన్న పరిశుద్ధాత్మునికి మధ్య పోరాటం జరుగుతున్నప్పుడు మనం రాజీ పడిపోయామంటే చచ్చిపోయామని, ఆత్మీయంగా చచ్చిపోయినట్టే లెక్క. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు మీకు గుర్తు చేసే సంఘం అలాంటి సంఘం, చాలా మంచి పనులు కలిగిన సంఘం, చాలా ఉన్నతమైన కార్యాలు దేవుని కొరకు చేసిన సంఘం. కానీ చివరికి కొన్ని విషయాల్లో రాజీ పడిపోయి దేవుని చేత గద్దించబడుతున్న సంఘంగా మనం ఈ సంఘాన్ని చూడగలుగుతాం. చూడండి, నేను పోయినసారి మీకు జ్ఞాపకం చేసినట్లుగానే డాక్టర్ ఎలా అంటాడు, తర్వాత ఒంట్లో ఏ ఏ పార్ట్ బాగున్నది, తర్వాత ఏది బాగలేదు, ఏం చేస్తే బాగుపడుతుంది అన్నట్లుగానే ప్రతి లేఖలో రాశాడు. ఇప్పుడు మనము ముందుగా ఆయనను ఆయన ఏమని పరిచయం చేసుకుంటున్నాడో చూద్దాం, తర్వాత ఏ మంచి ఉందో చూద్దాం, తర్వాత ఏ విషయంలో పడిపోయారో చూద్దాం, తర్వాత సరి చేసుకుంటే వచ్చే బహుమానం ఏంటో చూసి ముగిద్దాం. ప్రతి పత్రికలో అంటే 7 సంఘాలకు రాసిన లేఖల్లో ఆ 7 సంఘాల లేఖల్లో ఇదే ముచ్చట చెప్పాడు. ఫస్ట్ ఆయన ఏంటో చెప్పాడు, తర్వాత వారు ఏ విషయంలో మంచుకున్నారో చెప్పాడు, 3 ఏ విషయంలో పడిపోయారో చెప్పాడు, నాలుగోది ఏ విషయంలో ఆ విషయంలో బాగుపడితే ఆ విషయంలో సరి చేసుకుంటే ఇచ్చే బహుమానం ఏంటో చెప్పాడు. ఎఫెసుతో ఆయన ఏమని పరిచయం చేసుకున్నాడు? 7 నక్షత్రాలు చేతబట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు అన్నాడు. 7 నక్షత్రాలు, 7 సంఘాలకున్న అధికారులు, అధ్యక్షులు, 7 దీపస్తంభాలు, 7 సంఘాలు అని మనం చూసాం. రెండోదిగా స్ముర్నతో ఏమని పరిచయం చేసుకున్నాడు? మృతుడై మరలా బ్రతికిన వాడు, మొదటి వాడు, కడపటి వాడు అని పరిచయం చేసుకున్నాడు. తర్వాత పెర్గముతో ఏమని పరిచయం చేసుకున్నాడు అంటే, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు అని పరిచయం చేసుకున్నాడు. అలాగూ పరిచయం చేసుకుంటూ తుయతైరతో ఎలాగూ పరిచయం చేసుకుంటున్నాడంటే, అగ్ని జ్వాలల వంటి కన్నులను, అపరంజి పోలిన పాదములను కలిగిన దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా అని చెప్పి పరిచయం చేసుకుంటున్నాడు. అపరంజిని పోలిన పాదములు కలిగి ఉన్నాడు, అగ్నిని వంటి కన్నులు కలిగినాడు. ఇదొక పోలిక, ఇదొక పోలిక. అగ్ని కళ్ళ నుంచి అగ్ని వస్తే ఎట్లుంటుందో ఊహించుకోండి. అపరంజి అంటే శ్రేష్టమైన బంగారం. అపరంజి అంటే శ్రేష్టమైన బంగారం. శ్రేష్టమైన బంగారంతో పాదాలు తయారు చేయబడితే ఎట్లుంటుందో ఊహించుకోండి. అట్లుంటారు ఆ మనిషి వాళ్ళు? ఉండరు కదా, అట్లుండరు. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే ఒక పోలికని చెప్తున్నాడు. అగ్ని ఎంత ఉగ్రతతో ఉంటుందో అలాంటి ఉగ్రత కలిగిన నేత్రాలు కలిగినోడు. పాదాలు ఎంత శ్రేష్టమైనవో చెప్తున్నాడు అన్నట్టు. ఇంత శ్రేష్టత కలిగిన దేవుడు ఏం చెప్పబోతున్నాడు? అపరంజి పరిశుద్ధతకు సూచన అయితే అగ్ని కోపాగ్నికి సూచన, ఉగ్రతకు సూచన. అగ్ని పరిశుద్ధతకు, అపరంజి పరిశుద్ధతకు సూచన అయితే అగ్ని ఉగ్రతకు సూచన. ఈ రెండు ఒకరిలోనే ఉన్నోడు చెప్పే సంగతులేమనగా అని చెప్తున్నాడు. పవిత్రత, ఉగ్రత రెండు ఉన్న మనిషి లేకపోతే ఉన్న దేవుడు ఏమని చెప్తున్నాడో చూద్దాం. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీకు క్రియలున్నాయి, నీవు ప్రేమ కలిగి ఉన్న సంఘమువు, నీవు విశ్వాసం కలిగి ఉన్న సంఘము, నీవు పరిచర్య చేసే సంఘము, నీవు సహనము కలిగి ఉన్న సంఘము. ఎన్ని మంచి అర్హతలు చూడండి. ఈనాటి సంఘాల్లో ఇవి లేవు. క్రియలు లేని సంఘాలుగా సంఘాలు ఉంటున్నాయి. సంఘాలు ఆరాధన కేంద్రాలుగా మారాయి తప్ప క్రియల ద్వారా దేవుని ప్రేమను కనపరిచే పరిస్థితులు సంఘాల్లో కనబడట్లేదు. సంఘాలు ఇంకొక మాటలో చెప్పాలంటే ప్రోగ్రామ్ ఓరియంటెడ్ గా మారిపోయాయి. ఇప్పుడు ఎలాగ మారిపోయాయి? ప్రోగ్రామ్ ఓరియంటెడ్ గా మారిపోయాయి. ఏదైనా ఒక కార్యక్రమము అట్రాక్ట్ చేసే విధంగా, ప్రజలను అట్రాక్ట్ చేసే విధంగా చేస్తే అందరూ సమకూరుతారు. ఆరాధనకు అంతమంది సమకూరరు, కానీ ఏదైనా అందరినీ అట్రాక్ట్ చేసే ప్రోగ్రామ్ ఏదైనా పెడితే అందరూ సమకూరుతారు. అలాంటి ప్రోగ్రామ్ ఓరియంటెడ్ గా సంఘాలు మారిపోయాయి. ఈ సంఘాల్లో క్రియలున్నాయా అంటే లేవనే చెప్పాలి. ప్రేమ ఉందా అంటే అంతకు లేదనే చెప్పాలి. విశ్వాసం ఉందా అంటే విశ్వాసం సన్నగిల్లుతున్న దినాల్లో మనం చూస్తున్నాం. దేవుని పైన ఒకప్పుడున్న విశ్వాసం ఇప్పుడు లేదు. ఏ సంఘంలో అలాంటి విశ్వాస్యత కనబడట్లేదు, అలాంటి పరిస్థితులు కనబడట్లేదు. చూడండి ప్రియులారా, క్రియలు ఉన్నాయట ఆ సంఘానికి, ప్రేమ ఉందంట ఆ సంఘానికి, విశ్వాస్యత ఉందంట. విశ్వాసము, క్రియలు, ప్రేమ మాత్రమే కాదు, ఆ సంఘము పరిచర్య చేసే సంఘము అని రాస్తుంది. ఏం చేస్తుందట? పరిచర్య. పరిచర్య అంటే ఇంకొకరికి సహాయం చేసే పని ఏదైనా చేస్తే దాన్ని పరిచర్య అంటారు. పరిచర్య చేసే సంఘంగా ఉందట. అంత మాత్రమే కాదు, సహనము కలిగిన సంఘముగా ఉన్నదట. ఎలాంటి సంఘం? సహనము కలిగిన సంఘంగా ఉందట. ఈ రోజు సంఘంలో ఇవేం కనబడట్లేదు. అయితే ఇన్ని మంచి లక్షణాలు ఉన్న తర్వాత ఇంకొక మంచి లక్షణం ఉందంటున్నాడు. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని నేను ఎరుగుదును. నువ్వు మొదట్లో చేసిన పని కంటే ఇప్పుడు ఇంకెక్కువ పని చేస్తున్నావు. నీ మొదటి క్రియల కంటే ఇప్పుడున్న క్రియలు ఇంకెక్కువగా ఉన్నాయి. నువ్వు నా కోసం ఇంకెక్కువగా పనిచేస్తున్నావు. ఇలాంటి సాక్ష్యం మామూలు సాక్ష్యం కాదు. ఒకప్పుడు నీకున్న భక్తి కంటే ఇప్పుడు నీ భక్తి ఎక్కువ అని సాక్ష్యం పొందుకుంటే ఎంత గొప్ప విషయం అది. ఒకప్పుడు నీ క్రియల కంటే ఇప్పుడు నీకున్న క్రియలు మరీ ఎక్కువ అని సాక్ష్యం చెప్తున్నాడు. క్రియలున్న సంఘం, ప్రేమున్న సంఘం, విశ్వాసమున్న సంఘం, సహనమున్న సంఘం, కానీ కాంప్రమైజ్ అయిన సంఘంగా కనబడుతుంది ఇక్కడ. చూడండి, 20వ వచనం. అన్నీ బాగానే ఉన్నాయా? బాగానే ఉన్నాయి. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకు బలి ఇచ్చిన వాటికి వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. యెజెబెలు నుంచారు అని చెప్తున్నాడు. యెజెబెల్ ద్వారా ఏం జరిగింది యాక్చువల్ గా? యెజెబెల్ ఎవరు? ఆహాబు భార్య, ఇశ్రాయేలు రాజైన ఆహాబు భార్య. మళ్ళీ ఈమె ఆ యెజెబెలు అనుకోకండి, ఈమె ఆ యెజెబెలు కాదు. ఆమె ఎప్పుడో ఉన్నది. ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్న యెజెబెలు ఎప్పుడుదో చాలా రోజుల తర్వాత, కొన్ని అంటే దాదాపు ఒక 800-900 సంవత్సరాల తర్వాత చరిత్ర. కాబట్టి మనం ఆ యెజెబెలు ఈ యెజెబెలు అనుకోవడానికి లేదు. పోల్చి చెప్పాడు అన్నట్టు ఆ యెజెబెలు లాంటి స్త్రీ అని. ఆ యెజెబెలు ఏం చేసింది? ఆహాబు ద్వారా బయలు దేవతను ఆరాధించేటట్లు చేసింది. యెజెబెలు వివాహం చేసుకొని ఆహాబు బయలుదేరుతున్నప్పుడు యెజెబెలు ముందు 400 మంది నడుస్తున్నారట. ఆహాబు అడిగాడు, ఆహాబు, ఏంటమ్మా నువ్వు వస్తున్నావు, నీతో ఆ 400 మంది ఏంటి మరి అని అంటే, ముందున్న వారందరు ఎవరు అంటే, అయ్యా మీరు బయలును ఆరాధిస్తున్నారు కానీ మీకు ఆరాధించే క్రమం తెలియదు. బయలును ఆరాధించే ప్రవక్తలు మీ ప్రాంతంలో లేరు కదా, అందుకు ఈ బయలు ప్రవక్తల్ని 400 మందిని మీ ముందు మీ దగ్గర తీసుకొని వస్తున్నా, వీళ్ళొచ్చి బయలుని ఎలాగా ఆరాధించాలో మీకు తెలియజేస్తారు అని అన్నారు. వెనుక తిరిగి చూస్తే ఇంకొక 450 మంది ఉన్నారు అక్కడ. ఏందమ్మా ఈ 450 మంది ఎవరంటే, ఆమంటుంది, బయలు ఒక్కడే ఉంటే ఎట్లా, బయలుకు ఒక భార్య ఉంది, ఆ భార్య పేరు అష్తారోతు, ఆమెను తీసుకొని వస్తున్నాము, ఆమెను ఆరాధించడానికి ప్రవక్తలు కావాలి కదా, ఈ 450 మంది ఆమె ప్రవక్తలు. మొత్తం 850 మందిని ఎంబడి పెట్టుకొని ఆహాబును వివాహం చేసుకొని బయలుదేరింది. చూడండి, వచ్చినప్పటి నుండి యెజెబెలు చేసిన పనులు చూడండి. నాబోతు అనే వ్యక్తిని ఏం చేసింది? చంపేసింది. దేనికోసం? ద్రాక్ష తోటల కోసం. అలాంటి క్రియలు ఎన్నో క్రియలు చేసింది. అలాంటి యెజెబెలు లాంటి స్త్రీ తుయతైర సంఘంలో కూడా ఉందంట. పైగా ఈమె ఏమని చెప్పుకుంటుందో తెలుసా? నేను ప్రవక్తిని అని చెప్పుకుంటుందట. ఎవరట ఈమె? ప్రవక్త అంట. ఆమెకు ఆమె చెప్పుకుంటుంది, నేను ప్రవక్తిని అని చెప్పుకుంటుంటే వాళ్ళు ఆహా అవును కావచ్చు అని ఆమె నల్లనే ఉంచేశారు. ఆమె బోధించే బోధ ఏంటో తెలుసా? ఆమె ఏం బోధిస్తుందంటే, విగ్రహాలకు అర్పించినవి తినేయచ్చు. సెక్సువల్ ఇమ్మోరాలిటీ, జారత్వం తప్పేం కాదు, జారత్వము తప్పేం కాదు అని బోధిస్తుంది. తర్వాత చాలా విషయాల్లో ప్రజల్ని మోసపరుస్తూ ఉన్నది ఈ యెజెబెలు స్త్రీ. చూడండి, ఈ యెజెబెలు స్త్రీ అలాగ మోసపరుస్తూ ఉంటే నిజమైన భక్తులు ఏం చేయాలా? ఆమెను అపోజ్ చేయాలా? మీరు చూడండి, ఎఫెసు సంఘంలో ఏమని రాయబడిందంటే నికోలాయుతల బోధను వారు తిరస్కరించారు అని రాసింది. అంత మాత్రమే కాదు, వారు ప్రవక్తలు కాకుండా ప్రవక్తలుగా, అపోస్తలు కాకుండా అపోస్తలుగా ఎవరైతే చెప్పుకున్నారో వారిని పరిశీలించి వారు అపోస్తలు కాదని నిర్ణయం చేశారు. ఇక్కడ చూడండి, క్రియలున్నాయి, సహనముంది, విశ్వాసం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఒక యెజెబెలు లాంటి స్త్రీ తమలో చేరి వారిని వేరే వాటికి ప్రోత్సహిస్తుంటే, స్పిరిచువల్ కాంప్రమైజేషన్ కోసం వారిని ప్రోత్సహిస్తుంటే ఆ స్త్రీని అనుసరిస్తున్నారట తుయతైర సంఘ విశ్వాసులు, తుయతైర పట్టణంలోని విశ్వాసులు. చూడండి ప్రియులారా, ఎప్పుడైతే సంఘము కాంప్రమైజ్ అవుతుందో సంఘము పడిపోవడం ప్రారంభమవుతుంది. సంఘము కాంప్రమైజ్ అవుతుందో సంఘము పడిపోవడం ప్రారంభమవుతుంది. చూడండి, ఎవరైతే సంఘానికి ద్రోహమో, ఎవరి వలన సంఘానికి నష్టం కలుగుతుందో వారిని సంఘములో ఎంటర్టైన్ చేయొద్దు. వాళ్ళ వలన నష్టం జరుగుతుంది అన్నప్పుడు వారిని సంఘానికి వెలుపల ఉంచడమే మంచిది. యెజెబెలు స్త్రీ ఎవరు? యెజెబెలు లాంటి స్త్రీ ఉంది కదా ఇక్కడ, ఆమె ఎవరు? బయటోళ్ళు కాదు, సంఘము లోపల వ్యక్తే, సంఘము లోపల వ్యక్తే. దేవుని నుండి దూరం చేసే ప్రయత్నం చేస్తుంది, దేవునికి వ్యతిరేకమైన పనుల గురించి ప్రోత్సహిస్తుంది. వాక్యం చెప్తుంది, దేవుడు అంటున్నాడు, మారు మనసు పొందడానికి నేను దానికి సమయం ఇచ్చి తిని, అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు అంటున్నాడు. టైం ఇచ్చాను, I gave time, but she doesn't change. ఆమె చేంజ్ కాలేదు, మారు మనసు పొందనొల్లదు అంటున్నాడు. మారు మనసు పొందే అలవాటు లేకపోతే అవకాశం ఉన్నప్పటికీ ఆమె మారు మనసు పొందడానికి ఇష్టపడట్లేదట. చూడండి ప్రియులారా, ఇంకా చెప్తున్నాడు చూడండి, ఇదిగో నేను దాన్ని మంచము పట్టించి దానితో వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని బహు శ్రమల పాలు చేతున్నా. మారు మనసు పొందావా సరే, లేదంటే శ్రమల పాలు చేస్తానన్నాడు, మంచం పట్టిస్తానన్నాడు. దానితో జారత్వం చేసిన వాళ్ళు అని రాస్తున్నాడు. ఎంత భయంకరమైన మాట అది. వ్యభిచారం అనే మాట రాశాడు. ఎంత భయంకరమైన మాట అది. దేవుణ్ణి విడిచి దేవుని స్థానంలోకి దేన్ని తీసుకొచ్చినా దేవుడు ఆ మాట వాడతాడు, వ్యభిచారం అనే మాట వాడతాడు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టేటట్లు ప్రోత్సహిస్తున్న ఆమె సంఘంలోనే ఉంది. వీరు ఆమెను వెంబడిస్తూ ఉన్నారు. అయితే ఆమెను వెంబడించే వారికి ఏంటట? ఉదాహరణకి కడుపులో గడ్డ అయింది సార్, గడ్డ తీసేయకపోతే ఎవరికి కష్టం, ఎవరికి ఇబ్బంది, ఏమైతుందో తెలుసా? అది ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ చేస్తుంది. స్ప్రెడ్ చేసి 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 మనిషే పోయేదాకా తీసుకొని పోతుంది. చిన్న గడ్డ అప్పుడే ఏం చేయాలా? తీసేయాలా. చిన్నప్పుడే ఏదైనా సమస్య కొద్దిగా ఉన్నప్పుడే దాన్ని దూరం చేయాలా. గడ్డ తీసేయకపోతే ఎలాగైతే నష్టమో, సంఘములో ఇలాంటి స్త్రీలుంటే అంతకంటే ఎక్కువ నష్టం. అందుకోసమని ఆ స్త్రీ గురించి మాట్లాడతాడు. నేను ఒకవేళ మీరు మారు మనసు పొందితే మంచిది, మారు మనసు పొందకపోతే శ్రమల పాలు చేస్తాను. ఇంకా చాలా స్పష్టంగా ఇంకొక మాట రాశాడు, దాని పిల్లలను నిశ్చయముగా ఏం చేస్తాడట? చంపేస్తాడట. లోకమును అనుసరించడానికి ప్రోత్సహిస్తున్న యెజెబెలు లాంటి వారి పిల్లలను దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఎంతకంటే భయంకరమైన శిక్ష ఏముంటది? కరుణించి రక్షించేవాడే ఉగ్రత చూపిస్తే, ప్రేమించి కృప చూపించేవాడే పగబడితే ఎవడు రక్షించగలడు? ఎవడు రక్షించలేడు. చూడండి, అక్కడ రాసింది, అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. సంఘాలన్నీ తెలుసుకుంటాయట. దేన్ని బట్టి? దాని పిల్లలను చంపడాన్ని బట్టి. లోకములో లోకాన్ని అనుసరిస్తున్న వారిని దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే చంపేస్తా అంటున్నాడు. ఒకవేళ అలాగు జరుగుట చూసినప్పుడట సంఘమంతా భయపడుతుందట, సంఘమంతా తెలుసుకుంటుందట, దేవుని ఉగ్రత ఇలాగుంటది, దేవుని కోపం ఇలాగుంటది అని అర్థం చేసుకుని ఇంకా దేవుణ్ణి ఎక్కువగా వెంబడించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే మరి మంచిగున్న పరిస్థితి ఏంటి సార్? చూడండి, మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను. అయితే తుయతైరాలో కడమవారైన మీతో, ఎవరా కడమవారు? యెజెబెలును అనుసరించని వారు. యెజెబెలును అనుసరించని వారు కొంతమంది ఉన్నారట. యెజెబెలును అనుసరించని వారైన మీతో ఏం చెప్తున్నాడు చూడండి. అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పు వారందరితో నేను చెప్పుచున్నదేమనగా, మీ పైన మరి ఏ భారమును, మీ పైన మరి ఏ భారాన్ని పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకోండి. వీళ్ళకి ఏం కలిగి ఉన్నారు? వీళ్ళు ఏం కలిగి ఉన్నారు? చాలా ఉన్నాయి కదా. క్రియలు, ప్రేమ, విశ్వాసం, పరిచర్య, సహనం వీరు కలిగి ఉన్నారు కదా. వాటిని గట్టిగా పట్టుకోండి. మీరు కలిగి ఉన్న వాటిని గట్టిగా పట్టుకోండి. నేను వచ్చేంత వరకు నమ్మకంగా ఉండమని అర్థం. నేను వచ్చేంత వరకు వాటి నుండి తొలగిపోవద్దని అర్థం.
నేను వచ్చేంత వరకు వాటిలోనే కొనసాగండి అని అర్థం. మరలా యెజెబెలు వైపు చూడొద్దని అర్థం. మరలా లోకము ఏ విషయాలైతే నిన్ను అట్రాక్ట్ చేస్తున్నాయో లోకము వైపు తిరగద్దని అర్థం. పరిశుద్ధంగా ఉన్న వారితో ఈ మాటలు చెప్తున్నాడు. కడమవారు అంటే దానికి వ్యతిరేకంగా ఉన్నవారు. దేనికి వ్యతిరేకంగా? యెజెబెలు బోధకు వ్యతిరేకంగా ఉన్నవారు. వీరు యెజెబెలు బోధను తిరస్కరించిన వారు, పాటించని వారు, ఆ బోధ నుంచి వెళ్ళి పక్కకు వచ్చిన వాళ్ళు. వీళ్ళతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడో తెలుసా? మీ పైన ఏ భారాన్ని మోపను, నేను వచ్చే వరకు మీరు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోండి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరి వాని పాత్రల వలె పగలగొట్టబడుదురు. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. అధికారం ఇస్తాడట. ఏలే అధికారం, పరిపాలించే అధికారం ఇస్తాడట. ఎవరికి? నమ్మకంగా ఉన్న వాళ్ళకి, జయించిన వాళ్ళకి ప్రభువుతో కలిసి ఏలే అవకాశం దొరుకుతుంది. వేకువ చుక్క అని చెప్తున్నాడే, అది ఎవరి గురించి? వేకువ చుక్కని ఇస్తానంటున్నాడే, ఏంటా వేకువ చుక్క? వేకువ చుక్క is nothing but Jesus, యేసుక్రీస్తు ప్రభులు వారే. చూడండి, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనంలో ఈ వేకువ చుక్క గురించి రాశాడు. 22:16. సంఘముల కోసము ఈ సంగతులను నేను మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయు నయ్యున్నాను. ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు. వేకువ చుక్కనిస్తాను అంటే ఎవరితో పాలిభాగస్తులుగా మారతాము? యేసుతో. యేసుతో పాలిభాగస్తులుగా మారతాం. యేసుతో కలిసి ఏలే అవకాశం దొరుకుతుంది. వేకువ చుక్క అనే మాట ఏం అర్థాన్ని ఇస్తుంది అంటే, చీకటి సమయంలో నిరీక్షణనిచ్చేది వేకువ చుక్క. అప్పటిదాకా ఏముంటది? చీకటి ఉంటది. వేకువ చుక్క అనేది మార్నింగ్ స్టార్ అంటారు దాన్ని. వేకువ చుక్క అంటే తెలుగులో మార్నింగ్ స్టార్. మార్నింగ్ స్టార్ చూడగానే ఏం కాబోతుందని అర్థం? వెలుగు రాబోతుందని అర్థం. చీకటి ముగియబోతుందని అర్థం. దాని అర్థం ఏంటంటే శ్రమలకు ముగింపు పలకబోతున్నాడని అర్థం. శ్రమల పైన విజయాన్ని ఇస్తాడని అర్థం. శ్రమల్లో విజయాన్ని సంపాదిస్తారని అర్థం. యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆయన పరిపాలన చేస్తాడు కదా. ఆ పరిపాలనలో మనము కూడా ఆయనతో కలిసి పరిపాలన చేసే అవకాశం ఉంటది. మనం కూడా ఆయనతో కలిసి పరిపాలన చేసే అవకాశాన్ని, అధికారాన్ని ఇస్తాడు. ఏం చేస్తే? నమ్మకంగా ఉంటే. ఏదైతే మనం పొందుకున్నామో, ఏదైతే సువార్త ద్వారా తెలుసుకున్నామో, ఏదైతే యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించామో, యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించిన మన జీవితాల్లో అంతము వరకు ఎలా ఉండాలా? నమ్మకంగా ఉండాలా. ఏ రోజైతే మనం యేసుక్రీస్తు ప్రభుల వారిని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తామో అప్పుడు మన జీవితాల్లో యెజెబెలును ఉంచుకున్నట్లు లెక్క, యెజెబెలును మన జీవితాల్లోకి ఆహ్వానించినట్టు లెక్క. యెజెబెలు లాంటి స్త్రీ బోధ, యెజెబెలు అంటే బోధ, యెజెబెలు అనే మాట అక్కడ ఎందుకు వాడబడిందంటే అలాంటి బోధన చేస్తున్న స్త్రీ ఉన్నది అక్కడ. కాంప్రమైజ్, కాంప్రమైజ్, కాంప్రమైజ్ అని చెప్తున్నాను. ఈ తుయతైర పట్టణము పెర్గము, సార్దిస్ అనే రెండు పట్టణాల మధ్యలో ఉంటది ఈ పట్టణం. ఇది ఒక వ్యాపార పట్టణం. అక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా ఆరాధన ప్రాంతమైన ప్రాంతం అది. అలాంటి ప్లేస్ లో క్రైస్తవులుగా ఉన్నవారు ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాల్సిన ప్రాంతం అది. మనం మన జీవితాల్లో మన చుట్టూ ఉన్న ప్రదేశాలు, మన చుట్టూ ఉన్న ప్రాంతాలు కూడా అలాంటివే. మనం కూడా యెజెబెలు లాంటి బోధను వింటున్నాం ఈ రోజుల్లో. మనం చాలా మంది ఏం కాదు, ఏం కాదు, కాంప్రమైజ్, కాంప్రమైజ్, ఇది చేస్తే ఏం కాదు, అది చేస్తే ఏం కాదు, అలాగుంటే ఏం కాదు, ఇలాగుంటే ఏం కాదు, ఇది చేయండి, అది చేయండి, అది చేయండి, అది చేయండి అని చెప్పబడుతున్న రోజుల్లో ఉంటున్నాం. ఎక్కడనో తెలుసా? ఎవరు బోధిస్తున్నారో తెలుసా ఈ బోధ? సంఘముల్లోనే. ఎవరు బోధిస్తున్నారు? సేవకులే. అలాంటి దినాల్లో మనం ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, don't compromise, don't compromise. యెజెబెలుతో రాజీ పడకండి, యెజెబెలు బోధను అనుసరించకండి. అనుసరించారా పడిపోతారు, పడిపోయారా ప్రతిఫలాన్ని అనుభవించాల్సి వస్తుంది. ప్రతి వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదను అని చెప్పాడు దేవుడు. ప్రతిఫలం ఇచ్చే దేవుడు. జయిస్తే ఆయనతో కలిసి పరిపాలించే అధికారం దొరుకుతుందట. వేకువ చుక్కనిచ్చేదను. వేకువ చుక్క is nothing but Jesus, morning star. యేసుక్రీస్తులో పాలివారంగా మారుతాము, యేసుక్రీస్తులో భాగంగా మారుతాం. అలాగ మారాలంటే మన జీవితాల్లో రాజీ పడని జీవితాలు ఉండాలి. ఏముండాలా? రాజీ పడని జీవితాలు ఉండాలి. రాజీ పడకుండా ప్రభు కొరకు నిలబడి, ప్రభువులో నిలబడి, ప్రభువు మాటని వింటూ, ఆయన చెప్పిన క్రియలు చేస్తూ, ఆయన యందు విశ్వాసం కలిగి, సహనం కలిగి, ప్రేమ కలిగి జీవితం. దాని ద్వారా దేవుడు అలాగు జయిస్తే తనతో కలిసి ఏలే అవకాశం, అధికారం చేసే అవకాశం, పరిపాలించే అవకాశం ఆయన ఇస్తాడు. ఆయన రాజు, రాబోతున్న రాజు, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా పరిపాలన చేయబోతున్నాడు. ఆ పరిపాలనలో నువ్వు కూడా ఆయన పక్క ఒక రాజుగా, ఉండాలని ఆశపడుతున్నావా? ఆశపడితే ప్రభు కొరకు పవిత్రంగా జీవించడానికి ఇష్టపడు. కాంప్రమైజ్ కాకు ఆత్మీయ స్థితిలో, కాంప్రమైజ్ కాకు చెడు బోధల విషయంలో, కాంప్రమైజ్ కాకు ప్రభువుని వెంబడించడంలో. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం.